ఫ్రెండ్స్, మా అమ్మకైతే ఫుల్ జ్వరం వచ్చింది. నిన్న నుంచి స్టార్టు, ఇప్పుడు ఆలూరుకి తీసుకుపోతున్నాం. మీకు తెలిసే అనుకుంటా, మన ఆర్మూర్ దగ్గర ఉంటుంది ఆలూరు. అక్కడికి పోతే తక్కువ అవుతుంది అనుకుంటున్నాం. మా రంజిత్ గానికి కూడా ఆనకైతే చుట్టం లెక్కనే రోజు అచ్చుకుంటా పోతుంది అది. ఇద్దరు కలిసి పోతుర్రు. వాళ్ళకి తోడుగా మా పెద్దమ్మ అన్నయ్యలు పోతుర్రు. నేనైతే పోతలేను, అంటే కార్లో ఎక్కువ మంది పట్టరు కదా, ఇక పడ్డంత మాత్రం వెళ్తుర్రు. తగ్గుతుందో తగ్గదో మస్తు భయం పడుతుంది. ఈ జ్వరాలు ఎందుకు వస్తాయి ఏమో అర్థం కాదు అసలు. Hi friends, welcome back to our channel mini star Shivaji. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మంచిగా ఉండాలని కోరుకుంటా. నా ఫేస్లో కొంచెం డల్లు అనేది ఏర్పడుతుందా, అంటే కొంచెం బాధగా ఉన్నట్టు ఏర్పడుతుందా? అట్లా ఏర్పడ్డది కదా. అంటే మనం మాట్లాడంగా ఆ రిధం వేరే ఉంటుంది కాబట్టి ఏర్పడది ఎవరికైనా కానీ. అయితే మా అమ్మ నిన్న పొద్దుగల ఫోన్ చేసి, అరే నాన్న హాస్పిటల్ పోదాం రారా అన్నది. హాస్పిటల్ ఎందుకమ్మా ఏమైందని అడిగిన. అయితే గొంతులన్నీ ఇక్కడికి వెళ్ళి ఈడదాకా పుండ్లైనరా, ఇంకా జ్వరం వస్తుంది, హాస్పిటల్కి పోదామన్నది. నేను చూసి, అమ్మ నేను డాక్టర్కి ఫోన్ చేస్తా, ఇంటి దాకా వస్తాడచ్చో, ఒకవేళ రాకపోతే మనం పోదాంలే అని చెప్పిన. ఇక డాక్టర్కి ఫోన్ చేయగానే ఒకటేసారి వచ్చేసిండు. వచ్చేసి ఒక సూదేసిండు, టాబ్లెట్లు ఇచ్చిండు, వెళ్ళిండు. అమ్మ మళ్ళీ ఫోన్ చేసింది. ఫోన్ చేసి, అరే నాన్న నవ్యని రమ్మనరా, టమాటా కూర వండుతుంది అంటే, ఆల్రెడీ అన్నం వండి పెట్టింది, అంటే మా తమ్ముడు కాలేజీకి పోతాడు కదా, ఇక టమాటా కూర వండు రమ్మనరా అంటే, ఇటురా నవ్య అన్నీ వస్తుందా. నవ్యకు కూడా జ్వరం వచ్చింది, అంటే లో జ్వరమా ఇట్లా ఇవన్నీ చూడరు, ఇటు పెంచింది కదా
ఇక్కడ ఇక్కడ ఇదంతా
సేమ్. అంటే మా అమ్మకేమో ఐదింతలు, నవ్యకు ఒకటే ఇంత. అమ్మకేమో ఎక్కువ వచ్చింది కదా. ఇక నవ్య ఏమో కొంచెం పడుకుంటా అని చెప్పింది. ఇక మళ్ళా
అంటే నైట్ వాడుకోలేం బావా, నువ్వు వాడుకున్నావు, నీకు నేను లేపలే, నాకేమో నిద్రత్తలేదు. అటు ఇటు బొర్రి బంగ్లా పైకి పోయి వాకింగ్ చేసి వచ్చిన, వచ్చి మస్తు సేపు దాకా అట్లనే కూర్చుంది. ఇక అప్పుడప్పుడే కొద్దిగా నిద్ర వచ్చింది, గప్పుడే పడుకున్నా. నువ్వు ఇక ఫోన్ చేసిందని నాకు ఎప్పనే చెప్పలేవు అత్తమ్మ ఫోన్ చేసిందని.
ఇక నవ్యేమో లేపుతలేదు, వాళ్ళ అమ్మ లేపినా కానీ లేపుతలేదు. నవ్య పాలు పాలు తాగే లేట్ అవుతుంది, లేచి పాలు తాగు అన్నా కానీ లేపుతలేదు. నాకు అప్పుడే అర్థమైంది. ఇక కొంచెం పడుకొని నవ్య అని నేను పోయినా. పోయి ఇక నేనే వండుతా టమాటా కూర, నాకు వండొచ్చు కదా అని కూరగాయలు తీసిన, అన్నీ ప్రతి ఒక్కటి తీసి అప్పుడే అమ్మ వచ్చింది. అమ్మ నువ్వు కొంచెం పడుకో, నేను కూర వండుతా అని చెప్పిన. ఇక అమ్మ టమాటాలు అవి ఇవి అన్నీ కలిసి ఇచ్చింది. ఇచ్చినాక సరే నాన్న కొయ్యిపో అన్నాక పోయినా పోయి మంచిగా కోతున్నా, కొయ్యంగా కొయ్యంగానే ఇక్కడ తెగింది, కొయ్యంగా కొయ్యంగానే ఇక్కడ తెగింది. కనబడుతుందా?
అంటే నీకు కొడలు పట్టుడు రాదు, కొడలు పట్టి కోసుడే తెలియదు.
అంటే కొడలు పట్టరాదు
ఇక తెంపుకోకపోతే ఏం చెప్తావు?
అంటే అండచ్చు, కూర అండచ్చు, ఇట్లా అన్ని పనులు చేస్తే కానీ కొడలు బట్టి కోసుడు అది ఇది కొంచెం కష్టం అనిపిస్తుంది నాకు. ఇంత తెగింది, రక్తం కారుడు మీ కారుడు మీదనే కారుతుంది. ఏం చేయాలి ఏం చేయాలని మళ్ళీ కూరగాయలకు అంటుతుంది కదా రక్తం అని వంట రూమ్లో పోయి దీని మీద పసుపు పోసిన, పసుపు పోసి రక్తం ఆగేటట్టు చేసి మళ్ళీ పోయి దీని మందం తుడుచుకున్న తర్వాత కోతున్నా. కొంచెంసేపటికి అమ్మ మళ్ళీ వచ్చింది. అమ్మ ఏంటిదంటే అదొకటి ఇదొకటి సహాయం చేస్తుంది. అమ్మ పడకపో అన్నా కానీ వింటలేదు. మళ్ళీ వచ్చేసరికి అమ్మ ఇది చూస్తే భయపడుతుంది, మళ్ళీ ఏమైందో నాకు కొడుకు అనుకుంటుందేమో అని ఎంటన్ లేచిన కడిగిన. అంటే నాకు అప్పటికి తెలుసు రక్తం ఆగిపోయింది మళ్ళీ రాదని తెలుసు కాబట్టి ఇది కడిగేసిన. కడిగి ఆ అమ్మ అయిపోయినాయి, గిన్ని కూరగాయలు గింతసేపు చేస్తారా అని మా అమ్మ అంటుంది. కానీ నా బాధ అమ్మకు తెలియదు. అక్కడ కవర్ చేసిన అమ్మకు తెలియకుండా ఇక
నీకు కొయ్యరాదని తెలియదు కదా.
అన్ని టకటక కోసేసిన. కోసి ఇక కూర పొయ్యి మీద వేసి వండుతున్నా. అమ్మ తాప తాపక వస్తుంది, అసలు ఎందుకమ్మా నువ్వు పడుకోక ఊకూక ఎందుకు వస్తున్నావు అని అడిగిన. అమ్మ చూసి ఏమన్నదంటే టాబ్లెట్లు ఇచ్చింది కదా, డాక్టర్ టాబ్లెట్లు ఇచ్చింది కదా, అవి వేసుకుని పడుకుంటే కొంచెం తగ్గుతుంది అచ్చో జ్వరం అన్నా ఈ పుండ్లన్నా తగ్గుతుంది అచ్చో, అన్నం తిని టాబ్లెట్లు వేసి పండుకుంటారా, అందుకే ఊక ఇట్లా తిరుగుతున్నా, మళ్ళీ పడుకుంటే లేవబుద్ధి కాదు అని చెప్పింది. సరే అమ్మ అని వండిన. వండినాక అమ్మ ఏమన్నదంటే కొంచెం అన్నం కొంచెం అంత వేసుకురారా అన్నది. ఇక మనం కొద్దిగా తీస్తామా, కొంచెం ఎకతక్కనేసి కూరేసి ఇచ్చిన. ఒక రెండు మూడు బుక్కలు తిని అద్దన్నది ఫస్ట్, ఇంతగానం ఎందుకురా అన్నది అన్నం మొత్తం తిన్నది. ఎంత మంచి వండినవరా కూర, నేను వండినా ఇంత మంచి రాకపోతుండే, తొక్కు లెక్కనే వండినవరా అన్నది. ఇక అప్పుడు అమ్మ ముందట నా సంతోషం ఏర్పడలేదు కానీ ఇటు ముఖం చేసి కొంచెం హ్యాపీగా ఫీల్ అయినా అన్నట్టు మంచిగా అనిపించింది.
మీ మమ్మీ మెచ్చుకుంది కాబట్టి నీకు హ్యాపీ. ఎవరికైనా అంతే కదా, మమ్మీ మెచ్చుకుంటే మమ్మీ అయినా హస్బెండ్ అయినా మనకి ఇష్టమైన వాళ్ళు మెచ్చుకుంటే ఆ ఫీలింగ్ వేరే ఉంటుంది. మనకి ఇష్టమైన వాళ్ళు మెచ్చుకుంటే ఆ ఫీలింగ్ వేరే ఉంటుంది.
కానీ మొన్న మొన్న మంచిగా ఉండి ఒక్కటేసారి ఈ జ్వరాలు ఎందుకు వస్తాయో ఏమో అస్సలు అర్థం కాదు.
నేను చెప్పన్నా ఎందుకు వచ్చిందో అత్తమ్మకు? అత్తమ్మ ప్రొద్దున లేచి పూజ చేయాలి, తల స్నానం, మళ్ళీ పొద్దుకి ప్రసాదం అనేటప్పుడు స్నానం చేసుడు కాబట్టి పొద్దుగాల పొద్దుకి పొద్దుగాల పొద్దుకి స్నానాల కొడుకు ఫీవర్ వచ్చింది.
నేను అట్ట అంటలేనే, మొన్నటిదాకా మంచిగుండి ఒకటే నైట్ అంతగానం జ్వరం ఎందుకు వస్తుంది, అంతగానం పుండ్లు ఎట్లయితాయి, అసలు ఎందుకు ఇట్లా అని మస్తు కోపం వస్తుంది. దానికి తగ్గట్టు మా రంజిత్ గానికి కూడా, మా రంజిత్ గానికి ఏంటిదంటే సేమ్ చుట్టం లెక్కనే రెండు మూడు రోజులకు ఒకసారి అచ్చుకుంటూ పోతుంది అచ్చుకుంటూ పోతుంది అచ్చుకుంటూ పోతుంది, అదే పని ఆయనకి.
ఈరోజు ఆలూరు వేయరు. మా అమ్మను కూడా తీసుకుపోతా అనుకున్నాం, కానీ అమ్మ చూసి వద్దన్నది. ఎందుకంటే అమ్మది జ్వరం కాదు, ఇవన్నీ గొంతుల పుండ్లైనాయి కదా, ఆ పుండ్లు అయ్యబట్టి ఇట్లా జ్వరం వచ్చినట్టు అవడన్నట్టు. అందుకే అమ్మ పోలేదు, రంజిత్ గారు పోయిండు. ఇంకా మా ఫ్యామిలీలో ఇద్దరు ముగ్గురు వాళ్ళకు కూడా లైట్ లైట్ జ్వరం వచ్చింది ఉన్నది కదా, వాళ్ళు కూడా రంజిత్ గారితో పోయిర్రు. కానీ ఈ జ్వరాలకు మస్తు కోపం వస్తుంది, బాధ అనిపిస్తుంది. కానీ ఈ జ్వరాలకు మస్తు కోపం వస్తుంది, బాధ అనిపిస్తుంది. మా అమ్మకి అట్లుంది, మన మా రంజిత్ గానికి ఫుల్ జ్వరం, నానేమో దగ్గర లేడు. ఇది దీనికి కూడా ఇట్లా అందరి ఖర్చులకు నా మీద పడ్డట్టు అవుతుంది. గణేష్ గడేమో కాలేజీకి పోతాడు. నా మీద పడ్డందుకు నేను బాధపడతలేదు, కానీ వీళ్ళకి తగ్గాలి కదా. వచ్చినప్పుడు
మనిషి మనిషి అనేది మంచిగా ఉంటేనే కదా, మనుషులు అనేది మంచిగా ఉంటేనే మనకు మనోళ్ళు మంచిగా ఉన్నారు అన్నట్టు ఉంటుంది. ఇక జ్వరం వచ్చి అది వచ్చి పడిపోతే వాళ్ళని చూస్తేనే భయం పడుతుంది, అమ్మో వీళ్ళకి ఏమవుతుంది ఏమవుతుంది అన్నట్టే ఉంటుంది. ఇక జ్వరం వచ్చి అది వచ్చి పడిపోతే వాళ్ళని చూస్తేనే భయం పడుతుంది, అమ్మో వీళ్ళకి ఏమవుతుంది ఏమవుతుంది అన్నట్టే ఉంటుంది.
నా బాధ ఏంటిదంటే నేను ఒక్కొన్ని ఎట్లా ఇల్లు తీయాలి. ఇప్పుడు దీనికి పెయిన్స్ వస్తున్నాయి, అప్పుడప్పుడు ఇది ఎప్పుడు ఎట్లుంటుందో నాకే తెలియదు. బావా భయం పడుతుంది అన్నట్టు. ఇప్పుడు దగ్గర పడ్డది కాబట్టి ఎప్పుడయ్యేది తెలియదు కాబట్టి దాని మీదనే ఉంటుంది రోకంతా. అందుకే మా తమ్ముడు మా అమ్మ మంచిగా ఉంటే కొంచెం నాకు ధైర్యంగా ఉంటే వాళ్ళు చూసుకుంటారు అన్ని పనులైనా, ఏ పనులైనా కానీ అటు తిరుగుడు ఇటు తిరుగుడు పదక్కల తిరుగుడు ఉంటుంది కాబట్టి వాళ్ళు చూసుకుంటారు. నేను ఒక్కరినే తిరగాలంటే అదంతా మెయింటైన్ చేయాలంటే కష్టం అనిపిస్తుంది. అంటే నేను కొద్దిగా హెల్దీ ఉంటే కొంచెం బాగుండు, కానీ నాకు కూడా కొంచెం అట్లా అట్లా అన్నట్టు. ఇప్పుడైతే అల్లాటు వేయరు ఆలూరుకి. ఆలూరు పోతే తగ్గుతుందని నమ్మకం ఉంది, ఎందుకంటే చిన్నప్పటి నుంచి చూసి పెరుగుతున్నాం కాబట్టి ఒక్కరోజు ఒక్క రోజులో తగ్గిపోతుంది. ఇంకా ఒకటే సూది ఎత్తాడు, ఆడ ఐదారు వందలలో అయిపోతాయి, కానీ మంచిగా ఎత్తారు.
మళ్ళీ సూదిచ్చిన తర్వాత ఉప్మాని టమాటా చారు, పప్ టమాటా చారుని చపాతి ఇవి తినమంటాడు. వీటికి టాబ్లెట్స్కి సూదికి అన్నిటికీ జ్వరం తొందరగా తగ్గిపోతుంది. నేనైతే ఒకరోజు ఫీవర్ వచ్చింది చిన్నప్పుడు. ఫీవర్ వస్తే ఇక్కడి నుంచి ఇట్లా అనుకుంటా పోయినా అక్కడికి వెళ్ళి వచ్చేటప్పుడు ఇక ఎట్లా వచ్చినా అంటే ఒక సెద్దరు కప్పుకొని పోయిన దాన్ని సెద్దరు తీసేసి గాల్పు కావాలి అని కిటికీ తీసిన ఇక మన బస్సుల కిటికీ.
నిజంగా ప్రతి ఒక్కరు ఇట్లా అంటారు. ఆలూరు పోయి అంటే ఆలూరు మీకు తెలిసే కదా, ఆర్మూర్ దగ్గర ఉంటుంది, నిజామాబాద్ వెళ్ళే సైడు. మాకైతే దూరమే, కానీ ప్రతి ఒక్క మా ఫ్యామిలీ నుండి అదే మాట, పోయేటప్పుడు ఎంత జ్వరంతో పో, వచ్చేటప్పుడు మాత్రం ఫ్రీగా వస్తాం అట్లుంటుంది అన్నట్టు. ఇక మా అమ్మని కూడా పోతే అయిపోతుంది, ఒక పని అయిపోతుంది అనుకున్నాం, కారు మాట్లాడుకొని పోతురు అన్నట్టు.
ఒక పని అయిపోతుండే కానీ దీనికి కూడా రచ్చు, అందుకే అమ్మ అట్లా అన్నది. అంటే అమ్మకు తెలిసే కదా, చిన్నప్పటి నుంచి వాళ్ళు చూస్తురు కాబట్టి దీనికి ఏముండదు, వేరే హాస్పిటల్ పోదామని చెప్పింది. ఇప్పుడు డాక్టర్ ఫోన్ చేసిన పదిన్నరకు రమ్మన్నాడు. అంటే గ్లూకోజ్ పెట్టించుకుంటుందంట, అంటే కొంచెం
హెల్దీ కావడానికి, ఇవన్నీ కొద్దిగా తగ్గడానికి.
ఆ నొప్పి వల్ల అమ్మకు తరం అయితలేదు. తరం కాక అంటే ఎక్కడ పడితే అక్కడ పడుకోవడం. ఆ నొప్పి వల్ల అమ్మకు తరం అయితలేదు. తరం కాక అంటే ఎక్కడ పడితే అక్కడ పడుకోవడం. అంటే ఇక ఇబ్బందిగా ఫీల్ అవుతారు కదా. ఒకప్పుడు ఫ్యాన్ కావాలనిపిస్తుంది, ఇంకొకప్పుడు ఫ్యాన్ వద్దు, మళ్ళీ ఎండ కావాలనిపిస్తుంది, నీడ కావాలనిపిస్తుంది, గట్నే ఉంటుంది. ఇక మొత్తం అటు ఇటు తిరుగుడు అయిపోతుంది. ఇప్పుడు హాస్పిటల్కి తీసుకుపోవాలి, కానీ తగ్గుతుందో తగ్గదో. ఇక నవ్యకైతే దగ్గర పడ్డది. ఇప్పుడు నవ్య కోసం అన్నా మా వాళ్ళు హెల్దీ కావాలి, వాళ్ళే చూసుకుంటారు కాబట్టి. ఇక మా అత్తమ్మ కూడా అట్లనే ఉంది. ఇప్పుడు అందరికి అట్లనే ఉంది, జ్వరాలు బాగా వస్తున్నాయి. జ్వరాలు ఇంకా దీని ఏమంటారు మా
హాస్పిటల్ అయితే బెడ్లు మొత్తం ఫుల్ టైట్.
ఫుల్ మా పిన్ని
ప్రెగ్నెంట్ నేనైతే ఒకసారి గవర్నమెంట్ హాస్పిటల్కి అయినప్పుడు ప్రెగ్నెంట్ లేడీ అందరు ఫీవర్ వచ్చింది, ప్రెగ్నెంట్ లేడీకి కూడా ఫీవర్ వచ్చింది. ఆమె కింద పడుకుంది, బెడ్లు లేక కూడా అంత రష్ ఉంది హాస్పిటలల్లో. నేను అప్పుడు చెకప్కి పోయినా, అప్పుడు చూసిన.
సరే ఫ్రెండ్స్, ఇప్పుడైతే అమ్మని హాస్పిటల్కి తీసుకుపోతా. గ్లూకోజ్ అయితే ఎక్కించుకుని వద్దాం, కొంచెం ఫ్రీ అవుతుంది అప్పటి వరకు. ఓకే, నువ్వేమన్నా తిను, ఏమన్నా చేసుకో, నువ్వు కూడా హెల్దీ ఉండు, సరేనా?
సరే.
అమ్మని తీసుకుని అయితే హాస్పిటల్ పోయినా, గ్లూకోజ్ ఎక్కిచ్చిర్రు, అయిపోయింది. ఇప్పుడైతే కొంచెం బెటర్. కానీ మాకే ఎందుకు ఇలా జరుగుతున్నాయో అర్థమవుతలేదు.
బావా మనకనే కాదు బావా, ఊర్లో అందరికీ ఫీవర్స్ వస్తున్నాయి పోతున్నాయి, మనకే అని బాధపడద్దు. అందరికీ జ్వరాలు, దగ్గులు, సర్దులు అన్నీ ఉన్నాయి ఇప్పుడు. కామన్ కామన్గా అయితే ఇదేంటిది జ అదేమంటారు డెంగ్యూ జ్వరం, మలేరియా జ్వరం అవే ఎక్కువ ఉన్నాయి ఇప్పుడు.
ఇప్పుడు పండుగ లెక్క అందరికి ఒక పండుగ వచ్చింది అన్నట్టు, జ్వరాల పండుగ.
అదే జ్వరాల పండుగ.
ఇంకా మా రంజిత్ గడు అయితే రాలేడు, ఎందుకంటే అది మస్తు దూరం ఉన్నది కదా, అది రావడానికి లేట్ అయిపోతుంది. ఇప్పుడైతే అమ్మ కొంచెం బెటర్, ఎందుకంటే గ్లూకోజ్ అయితే ప్రభావం చూపెట్టింది. కానీ పడుకొని లేచినాక ఏర్పడుతుంది మొత్తం తగ్గిందా లేదా అనేది. రంజిత్ గడు వచ్చినాక అన్ని అడగాలి తగ్గిందా లేదా అని.
అది కూడా ఒక సూదేసిర్రు కదా, ఆ సూది వేసినాక ఆయన కూడా కొద్దిగా సేపు పడుకొని లేస్తే ఆయన ఎట్లా అవుతాడు ఇక, ఆయన రికవర్ అవుతాడో మరి మళ్ళీ ఫీవర్ అట్లనే ఉంటుందో తెలుస్తుంది. నాకు తెలిసి అయితే ఆలూరుకి పోతే జ్వరం తగ్గుతుంది.
ఖచ్చితంగా.
సరే, ఇవి తగ్గేదాకా మనం మనశ్శాంతి ఉండదు. నువ్వైతే హెల్తీగా ఉండు, వాళ్ళకి తగ్గినాకనే నీ డెలివరీ, సరేనా?
ఓకే. నేను అది నొప్పులు ఎప్పుడత్తే అప్పుడని కానీ అలా జ్వరం తగ్గినాకనే అంటే ఎట్లా?
ఉమ్, సరే మరి ఉంటున్నా, బాయ్.
సరే.
మా తమ్ముడైతే ఇప్పుడే వచ్చిండు, ఆలూరు పోయి వచ్చి ఆలూరు పోయి వచ్చి అంబలి తాగుతుండు. సూదేసిండా? ఉమ్, సరే కొంచెం రెస్ట్ తీసుకో, సరేనా? తగ్గిపోతుంది. అమ్మా జ్వరం తగ్గిందా?
ఆ తగ్గింది, కొంచెం అంత తగ్గింది. పొద్దున సూది వేయించుకున్నా కదా,
పొద్దున సూది వేయించుకుంటే కొద్ది అంతా తగ్గిందా?
ఆ కొద్దిగా తగ్గింది.
సరే, ఏమన్నా తింటావా? ఏమన్నా ఏమన్నా?
పొద్దున్నే వంట చేసి వేసి కదా అన్నం కూర, దాంతోనే బుక్కెడు తిన్నా.
సరే, చాయ్ తాగిరపో మరి, కొంచెం ఫ్రీ అవుతుంది. అక్కడ కూర్చుంటే మనసు మంచిగా ఉంటుంది, జ్వరం జల్దీ పోతుంది.
నువ్వు వంట చేసి అన్నం వేసి పోతే పొద్దున్న దాకా ఉపవాసం ఉండుంటి తమ్ముళ్ళు నేను.
సరే.